చెప్పాలంటే ఓపికకి, గృహిణిగా తన బాధ్యతలు నిర్వర్తించడానికి అండ్ అన్ని రకాలుగా టేకింగ్ కేర్. దీనికి ఒక మంచి ఉదాహరణ నేను చెప్పగలను. అది తలుచుకున్నప్పుడు నాకు కూడా చాలా హృదయంగా ఉంటుంది, నాకు చాలా కంటితడి వచ్చేస్తుంటుంది. అమ్మకి మేము ఐదుగురు బిడ్డలు. అండ్ పురిట్లోనూ 1 ఇయర్ పెరుగో, 2.5-3 ఇయర్స్ పెరుగో ముగ్గురు బిడ్డలు చనిపోయారు. నాకు గుర్తెరిగి పొన్నూరులో నేను 6th class చదువుతున్నాను, 6వ తరగతి. అప్పుడు రమణ అనే ఒక అమ్మాయికి 2 ఇయర్స్. రమణ అంటే మా ముగ్గురు అమ్మ పెద్ద, మా ముగ్గురికి కంటే పెద్దది, మాధవ్ కంటే పెద్దది, కళ్యాణ్ బాబు కంటే పెద్దది, మాకంటే మధ్యలో పుట్టిన పిల్ల.
చిన్న.
తనకి అప్పట్లో మా నాన్నగారు ఉద్యోగరీత్యా క్యాంపులకి వెళ్ళిపోతుండేవారు. ఏమీ ఉండేది నాన్న చెప్పాలంటే గుడ్డులా కష్టపడేవారు, ఇందా నాన్న చెప్పినట్టుగా, నాగబాబు చెప్పినట్లుగా.
హ్మ్.
కానీ ఇంటి బాధ్యత, ఇంటి పనులు, రోగాలు వచ్చినా రుషులు వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా ఏదైనా సరే అమ్మే పడేది. ఆ శ్రమ తీసుకున్న టైంలో అమ్మకి అసిస్టెంట్కి నేను సహాయపడుతుండేవాడిని, నేను ఉంటుండేవాడిని.
హ్మ్.
అమ్మ చేదోడు వాదోడుగా. నాకు ఫ్రెండ్స్ ఆడుకోవటం అలా అది నిజంగా ఎప్పుడు నాకు గుర్తెరిగి నాకు తెలియదు, నాకు లేదు ఫ్రెండ్స్తో తిరగడం అది ఎంతసేపు అమ్మ పక్కన ఉండేవాడిని.
హ్మ్.
అలాంటి నేను ఆ పిల్లకి బ్రెయిన్ ఫీవర్ వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వ ఆసుపత్రి పొన్నూరులో ఆ పిల్లని చేర్పించినప్పుడు 2-3 డేస్ అయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. తెల్లారికి కాన్షియస్ లేదు, పోయింది. ఏం చేయాలో తెలియదు. అమ్మ వయసు చిన్నదే. ఇద్దరం తీసుకుని ఆ బిడ్డల్ని ఒళ్ళో పెట్టుకుని ఆ శవాన్ని, డెడ్ బాడీని రిక్షాలో ఇంటికి వెళ్ళడం ఇప్పటికీ నాకు గుర్తు ఆ విజువల్స్.
హ్మ్.
అండ్ నాన్నకి తెలియదు ఏ విషయం, నాన్న ఎప్పుడు వస్తారో తెలియదు, ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అది తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో పడుకోబెడుతుంటే ఏం చేయాలో తెలియదు. చుట్టుపక్కల ముస్లిం సోదరులు ఉండేవాళ్ళు, వాళ్ళు ఫ్యామిలీస్ అక్కడ, అంటే మసీదు, పొన్నూరు మసీదు పక్కనే మా ఇల్లు ఆనుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెళ్తే వాళ్ళందరూ వచ్చి చూసేవాళ్ళు, వాళ్ళే హెల్ప్ చేసేవాళ్ళు. ఏం చేయాలో తెలియదు, నెక్స్ట్ రిచువల్స్ ఎలా చేయాలో, కర్మకాండం ఎలా చేయాలో తెలియదు.
అందరూ చిన్నపిల్లలే.
అండ్ తను చిన్నది, మిగతా అందరూ పసివాళ్లే.
బస్.
సో అలాంటి పరిస్థితుల్లో అకమ్మికి వచ్చి మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చి చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. ఆ సమయంలో నాకు ఎక్కడో ఎక్కడో కమ్యూనికేట్ చేసి డిపార్ట్మెంట్ ద్వారా నాన్న వచ్చేసరికి అన్నీ అయిపోయింది. ఇప్పటికీ అది నాకు ఎందుకంటే గుండె తరుక్కుపోయే ఇన్సిడెంట్.
నాన్న అప్పుడు చెప్పారు.
మేము ఇలా ఎన్ని పురుషులు ఎన్నుకుంటున్నామంటే ఎలాంటి ఇది లేకుండా జాగ్రత్త అనే ఒక హెచ్చరికలాగా చేస్తూ అండ్ పంపించి ఆ రోజు సపోర్ట్ చేశారు. అండ్ ఇప్పుడైనా సరే నా మీద ఎంత నమ్మకం ఉంటే నేను ఏ నిర్ణయం తీసుకున్నా మరొకటి మాట్లాడు.
హ్మ్.
అండ్ తనకి హాస్పిటల్ అంటే పెద్ద ఫోబియా. నేను ఎక్కడికైనా వస్తాను హాస్పిటల్ తప్ప రానని. ఈ మధ్యకాలంలో సరే అమ్మకు మోకాల ఆపరేషన్ జరిగింది.
ఆ!
అమ్మ నువ్వు అంత కుంటుతో బాధపడుతున్నావు, అసలు ఈ రోజున వచ్చిన మెడికల్ అడ్వాన్స్మెంట్లో నీకు అసలు ఏ బాధ తెలియకుండా మోకాల ఆపరేషన్ రీప్లేస్ చేస్తారు అని వీళ్ళందరూ చెప్పడానికి భయపడతాను. ఎందుకంటే చస్తే రాను అంటుంది, తప్పులే తంతాను అంటుంది.
ఎలా చెప్పాలో తెలియదు. ఒక్క వీళ్ళంతా కలిపి నీ మాట వింటుంది, నీ మాట మీదే గురి ఆవిడ, నువ్వు చెప్తే వింటుంది. సరే వెళ్ళి చెప్పాను అంతే. ఏదో నాగుపాము ముందు ఊదితే ఎలా అవుతారుగా, సరే నీ ఇష్టం రా.
లేదులే మా ఊరికి పర్లేదులే అన్నాను. మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకొక తెప్పించి, ఇంకో మిషన్ తెప్పించి మళ్ళీ టెస్ట్ చేయించాం. చేయించి అందరూ బాగుంది ఏమీ లేదు అన్న తర్వాత అప్పుడు కొంచెం తృప్తి పడ్డాడు అనమాట. ఏదో ఉంది మా అమ్మకి టెస్ట్ చేయించాలని చెప్పి శ్రద్ధ ఎక్కువ వాడికి.
మీ పిల్లలకి సంగీతం, డ్యాన్స్ నేర్పించారని విన్నాం, అది నిజమేనా?
దానికేమో డ్యాన్స్ నేర్పించడం కానీ తల్లి అది నేర్చుకోలేదు, నాకు వచ్చేసింది.
అవునా?
ఇప్పుడు డాన్సింగ్ స్టార్గా ఎదిగారంటే అది మా పెద్ద చెల్లి విజయం కారణం.
ఆ! హ్మ్.
అప్పుడు తనకి 5 ఏళ్ళు, నాకు 9 ఏళ్ళు ఉంటాయో తెలియదు, 10, 11 ఏళ్ళు ఉంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
బాపట్లోనా? సో బాపట్ల చాలా చిన్నది, 5 ఏళ్ళు.
హ్మ్.
నాకు ఒక 11-12 ఏళ్ళు ఉంటాయేమో. తను తీసుకెళ్ళి గోడ మీద పెట్టడం అలా కూర్చొని చూస్తుండేవాడిని. కూర్చుంటే అది నేర్చుకుంటుంది. నేను మానసికంగా నేర్చేసుకునేవాడిని. ఇప్పటికీ ఆ స్టెప్స్ ఏమిటి వేస్తానండి.
అవునా?
ఎస్, అంతకైంది. ఇప్పుడు తనకు తరబడద్దేమో తెలీదు.
మీరు
చందన చేర్చిత నీల కలేబర ఒకటి, ఇంకోటి ఏంటమ్మా,
నమో నమో.
నమో నమో నటరాజ నమో, ఎన్ని ఉన్నాయో సాంగ్స్ అన్నీ నేను నేర్చేసుకున్నాను అనమాట.
హ్మ్.
ఐదుగురు పిల్లల్లో ఎవరు ఎక్కువ పనిచేసేవాళ్ళు, ఎవరు తక్కువ పనిచేసేవాళ్ళు?
ఏ పని చేయనండి, చేసేవాడు కదా అని అన్నయ్య చేసేవాడు, అన్ని పనులు అన్నయ్య చేసేవాడు. ఇక మా చిన్న చెల్లి పెద్ద చెల్లి ఎక్కువ చేసేది.
అల్లరిగా ఉండేవారా?
నాగబాబు ఎంతసేపటికి అమ్మని ప్రొటెక్ట్ చేసుకుంటూ అమ్మకు ఒక దేవతలా ఉండేవాడండి.
అదే అబద్ధం అండి. అది అన్నయ్య నన్ను గౌరవంగా మాట్లాడుతున్నాడు కానీ అన్నయ్య అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ మాట్లాడుతున్నాడు కానీ, అవుట్ ఆఫ్ ఏదో మాట్లాడుతున్నాడు కానీ అసలు ఎప్పుడు ఏ పని చేయలే.
లేదు, నిజమే.
లేదు లేదు, నిజం ప్రామిస్ అండి, ఏ పని చేసేవాడు కాదు.
అంటే పని చేయటం లేదు.
మా ఇద్దరికి మధ్యలో పాపం అన్నయ్య చాలా పని చేసేవాడు. ఎంత పని చేసేవాడు, నేను వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఏదైనా చిన్న పని చెప్తే అది కూడా నువ్వే చేయనివాడిని. ఆ కోపం వచ్చేది, కోపం వచ్చి ఒకడు కొట్టేవాడు, కొడితే కోపం వచ్చేది తప్ప నేను వెళ్ళేవాడిని కాదు. అమ్మకి ఎప్పుడు ఏంటంటే ఒక ఇదే పని చేయడని అంతే, నిజంగా ఏ పని చేసేవాడిని కాదు.
అవునా?
ఎంత కష్టపడినా గుడ్లా కష్టపడినా తను కష్టపడినా వాడంటే మాత్రం మహాప్రేమ.
లేదు లేదు లేదు.
ప్రేమ.
నా బాబే అంట. అమ్మా మొన్న నేను చూస్తున్నాను దగ్గరలో ముద్దు పెట్టినావు, ఎంత బాధేస్తుంది, అంత ఎదిగినాడు అమ్మకి అన్నీ చేస్తాడు అని. బయట నేను అంటే ఆర్టిస్ట్ కాబట్టి వ్యక్తీకరించను అంతే, లోపల బాధ బాధ.
వ్యక్తిగత బాధ బాధ బాధ.
చిన్నది కాబట్టి చివరిది కాబట్టి తనంటే ముద్దండి, నేను పెద్దోడు కాబట్టి నేనంటే అందరికీ ముద్దు అండి.
ఎక్కువ కష్టపడింది కానీ మా నాన్నగారి చేతిలో ఎక్కువ, అంటే నాన్న బాగా కోపం ఎక్కువ అనుమానించింది కానీ అన్నయ్య పాపం బాగా బాగా దొరికేసేవాడు పాపం.
సన్మానించబడింది కానీ
ఒకసారి అంటే మరి మాకే అనిపి ఏంటి ఇంత దారుణంగా ఉంది నాన్న మీద కోపం వచ్చేది నాకు.
జాలి.
నాన్న మీద కోపం వచ్చేది, నాన్న చూసి బాధ అనిపించేది. అమ్మాయి ఏమనేది కాదు. సరే అయినా సరే ఎప్పుడు కూడా పోనీ అంత అన్ని చేసినా మళ్ళీ తను హైపర్ యాక్టివ్ అన్నయ్య ఫుల్ ఎప్పుడు ఇప్పటికీ ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజు కూడా అదే అన్నయ్య సేమ్ హైపర్ యాక్టివ్. యూజువల్గా పెద్ద కొడుకు కొంచెం అంటే సూపర్గా ఒక నిదానంగా ఉంటాడు అంటారు.
స్టేబుల్గా
బట్ అన్నయ్య దాని జస్ట్ ఆపోజిట్. యూజువల్గా ఆఖరి పిల్లలు హైపర్ యాక్టివ్ ఉంటారు, అన్నయ్య పుట్టడమే భయంకరమైన హైపర్ యాక్టివ్.
బాగా యాక్టివ్గా ఉంటారు.